మీకు, మీ కుటుంబ సభ్యులకి, శ్రేయోభిలాషులకి, బంధుమిత్రులకి, ఆత్మీయులకి సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు. యాక్చువల్గా మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ కూతురు గ్రాడ్యుయేషన్ డే వేడుకల్లో పాల్గొనడం కోసం అని చెప్పి యూకే వెళ్ళాలి. దానికి సంబంధించిన అనుమతులన్నీ ఉన్నాయి. But at the same time Jaganmohan Reddy గారికి Z+ భద్రతలో ఉండే ఆయన ఈ మధ్య ఆ భద్రత కుదించిండ్రు అని చెప్పి అయితే వైసీపీ కామెంట్స్ చేస్తూ ఉంది. లేదు, ఒక మాజీ ముఖ్యమంత్రికి ఎంత భద్రత అయితే కల్పిస్తామో అంత భద్రత ఇస్తున్నాము అని చెప్పి అయితే ప్రభుత్వం చెబుతూ ఉంది. ఈ క్రమంలో జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో ఒక అత్యవసర పిటిషన్, ఒక లంచ్ మోషన్ పిటిషన్ దాఖలు చేశారు. ఏమని? నేను యూకే వెళ్తూ ఉన్నాను, నేను యూకే ఎప్పుడు వెళ్ళినా కూడా నా భద్రతలో ముఖ్యంగా డిఎస్పి మహబూబ్ బాషా ఉంటారు. నా భద్రత గురించి ప్రతిదీ కూడా ఆయనకు క్షుణ్ణంగా తెలుసు. ఈసారి కూడా నా భద్రతా బృందంలో డిఎస్పి మహబూబ్ బాషాను పంపించండి అని చెప్పి ఈ నెల 9వ తేదీనే ప్రభుత్వానికి రిప్రజెంటేషన్ ఇచ్చాం. నేనేమో యూకే వెళ్ళాలి, ప్రభుత్వం ఏమో ఇప్పటివరకు దాని మీద ఎలాంటి నిర్ణయము తీసుకోలేదు, నాకేమో ప్రాణహాని ఉంది. ఈ క్రమంలో మహబూబ్ బాషా అయితేనే నా భద్రతకు సంబంధించి చాలా చాలా క్షుణ్ణంగా ఆయన మానిటరింగ్ చేయగలుగుతారు. కాబట్టి యూకేకి నాతో పాటు వచ్చే భద్రతా బృందంలో మహబూబ్ బాషాను చేర్చి పంపించవలసిందిగా ఈ ప్రభుత్వాన్ని ఆదేశించండి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు హైకోర్టులో అత్యవసర పిటిషన్ వేస్తే దాన్ని హైకోర్టు విచారించింది. ఈ సందర్భంగా జగన్మోహన్ రెడ్డి గారి తరపు న్యాయవాది ఏమో Z+ భద్రతలో ఉండే వ్యక్తి ఎల్లో బుక్ ప్రోటోకాల్ అనేది ఫాలో కావాలి, ప్రభుత్వం ఇదేమీ కావడం లేదు, మహబూబ్ బాషాని తన భద్రతా బృందంలో జాయిన్ చేయమని చెప్పి ఈ నెల 9నే పెట్టి రిప్రజెంటేషన్ ఇస్తే ఇంకా చర్యలు తీసుకోలేదు, కాబట్టి తనను భద్రతా బృందంలో ఇంక్లూడ్ చేసుకుంటూ ఆర్డర్స్ ఇవ్వండి అని చెప్పి జగన్ గారి తరపున ఎన్ శ్రీరామ్ వాదనలు వినిపిస్తే, ఎస్ఎన్ శ్రీరామ్, సుబ్రహ్మణ్యం శ్రీరామ్ మాజీ అడ్వకేట్ జనరల్, అటు ప్రభుత్వం తరపున అడ్వకేట్ జనరల్ దమ్మాలపాటి శ్రీనివాస్ అదిగో పలానా అధికారిని నా భద్రతా బృందంలో చేర్చండి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారికి అడిగే హక్కు లేదు అని అంటే, అసలు ఆ అధికారిని చేర్చాలి అంటే మీకు వచ్చిన ఇబ్బంది ఏంటి అని చెప్పి జగన్ తరపు న్యాయవాది అంటే, మాకేమీ ఇబ్బంది లేదు, బట్ కొంచెం టైం పడుతుంది మీ రిప్రజెంటేషన్ మీద నిర్ణయం తీసుకోవడం కోసం, కాబట్టి ఈ విచారణ 17వ తేదీకి వాయిదా వేయండి అన్నారు.
సరే అని చెప్పి తదుపరి విచారణ అయితే 17కు వాయిదా పడింది. స్పెసిఫిక్గా ఆ భాష అనే కావాలి అని చెప్పి అయితే జగన్ గారు అడుగుతున్నారు. తన భద్రతా బృందంలో ప్రాణహాని ఉంది అని చెప్పి కూడా మెన్షన్ చేశారు. సో ఈ క్రమంలో ప్రభుత్వం ఎలాంటి నిర్ణయం తీసుకుంటుంది? మామూలుగా అయితే ఈరోజు జగన్ గారు బయలుదేరి వెళ్ళాలి యూకేకి. మరి వెళ్తున్నారా, లేదు అంటే ఇంకో రోజు ఆగుతారా, చూడాలి.